దేవుని నామకు స్తోత్రము. మనము దేవుని ఏర్పాటు, the economy of God నేర్చుకుంటూ ఉంటే 6 లెసన్స్ అయిపోయిన తర్వాత అనివార్య కారణాల వల్ల మధ్యలో the riches of resurrection 3 lessons చెప్పాల్సి వచ్చింది. ఆ రిచెస్ ఆఫ్ రిజరక్షన్ చెప్పేశాను. సో 3 లెసన్స్ అయిపోయినాయి కదా. ఇవాళ మళ్ళీ the economy of God part 7. మనం ఇందులో ఏం నేర్చుకుంటూ ఉంటిమి అని అంటే, మొదట సోల్లో 3 పార్ట్స్ అని, తర్వాత స్పిరిట్ లో 3 పార్ట్స్ అని, ఆ తర్వాత హార్ట్ ఎలా ఉంటది అనేది నేర్చుకున్నాం. అయితే మనము సోల్ ని ఇన్నర్ పార్ట్స్ అని, స్పిరిట్ ని హిడెన్ పార్ట్స్ అని కూడా చూసాం. ఇవాళ మనము సోల్లోని పార్ట్స్ 3 పార్ట్స్ కూడా సోల్ గా చెప్పబడ్డవని, తక్కిన 3 పార్ట్స్ స్పిరిట్ గా చెప్పబడ్డవని, స్పిరిట్ లోని పార్ట్స్ అని రుజువు చేస్తూ వచ్చాము. ఇన్స్టిట్యూషన్ దగ్గర, ఇంట్యూషన్ దగ్గర ఆపేసాం. సో ఇవాళ ఇంట్యూషన్ కూడా మరి స్పిరిట్ లో ఒక పార్ట్ అని ఇవాళ చూద్దాం. మనసాక్షి ఒక పార్ట్ అని, సహవాసం కూడా ఒక పార్ట్ అని అయిపోయింది. ఇంట్యూషన్ దగ్గర ఆపేసాం ఆ లెసను. అయితే ప్రేరణ, ఇంట్యూషన్ అంటే ప్రేరణ, దాని గురించిన లేఖన భాగాలు ఎక్కువగా ఉండవు, అయినా కొన్ని ఉండగా అవి చూద్దాం మనం. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్య ఆత్మకే గాని మనుషులను మరి ఎవరికి తెలియను. ఒకరి మనిషిలోని సంగతులు మనుష్య ఆత్మకే తెలుసును గాని మరి ఎవరికి తెలియను అని పౌలు కొరింథీయులకు రాస్తున్నాడు. అంటే ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్య ఆత్మకే తెలియను, కానీ అవి సోల్కి కూడా తెలియవు. ఇది విశేషం. సోల్కు తెలియవు, మనిషిని స్పిరిట్ కు, ఆత్మకు మాత్రమే. దేవుని ఆత్మకు చెప్పట్లేదు ఇక్కడ, మనిషి ఆత్మకు తెలుసు. సోల్కు కూడా తెలియకుండా స్పిరిట్ కు ఉంటది. మన స్పిరిట్ గ్రహించగలిగింది సోల్ గ్రహించలేదు. అంటే స్పిరిట్ లో ఏదో ఎక్స్ట్రా ఐటమ్ ఉన్నదన్నమాట. స్పిరిట్ గ్రహించింది, సోల్ గ్రహించలేదు. అంటే స్పిరిట్ లో ఏదో ఎక్స్ట్రా పార్ట్ ఉన్నట్టు. మన సోలు పరిస్థితులను, కారణాలను మాత్రమే గ్రహిస్తుంది, రీజన్స్ మాత్రమే. అయితే కానీ మానవాత్మకు పరిస్థితులు, కారణాలు అక్కరలేదు. డైరెక్ట్ సెన్స్ ఉంటది దేవుని దగ్గర నుంచి. డైరెక్ట్ సెన్స్, ఇక్కడ పరిస్థితులను బట్టి కాదు, అక్కడ దేవుని దగ్గర నుంచి సెన్స్ ఉంటది. కనుక intuition is in our spirit. Spirit కు మాత్రమే తెలుస్తుంది, సోల్కు తెలవదు. అంటే ఆ ఇంట్యూషన్ అనేది మన స్పిరిట్ లోనే ఉంది ఒక ఐటము.
మార్కు సువార్త 2వ అధ్యాయము 8వ వచనంలో వారు తమలో తాము ఇలాగ ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని వారు తమలో తాము ఆలోచించుకొనుచుండగా దేవుడు ఎక్కడ తెలుసుకున్నాడు? యేసు ఆత్మలో తెలుసుకున్నాడు. అయితే ఆత్మలో తెలుసుకొని మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు అన్నాడు. ఇలాంటి విషయాలు మీరు హృదయంలో, వాళ్ళ హృదయాలోచన ఈయన ఎరిగిన వాడై మీరు ఎందుకు మీ హృదయంలో ఇలాంటివి ఆలోచించుకొనుచున్నారు అన్నాడు ప్రభు. అంటే ఆత్మలో తెలుసుకొనటము and perceiving in his spirit, ఆత్మకు మాత్రమే తెలుస్తుంది. అంటే ఒక ఇంట్యూషన్ అనే ఒక ఆర్గన్ ఆత్మలో ఉన్నది. తర్వాత రెండవది ఒకటేమో మార్కు 2:8, మార్కు 8:12లో ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడిచి, పైన ఆత్మలో తెలుసుకున్నాడు, ఇక్కడ ఆత్మలో నిట్టూర్పు విడిచి, sighed deeply in his spirit, sighed deeply in his spirit. ఈ తరము వారు ఎందుకు సూచక క్రియలను అడుగుతున్నారు అన్నాడు. అంటే ఆత్మ యందు నిట్టూర్పు, ఆత్మ యందు తెలుసుకోవటము, ఇది ఇంట్యూషన్ చేసేది. జాన్ 11:33, యోహాను సువార్త 11:33లో ఆత్మలో మూలుగుచు, ఎక్కడ లాజరు చనిపోయినప్పుడు సమాధి దగ్గరికి వెళ్తే ఆయన ఆత్మలో మూలిగాడట. పైన నిట్టూర్పు, అంతకుముందు తెలుసుకోవటం ఆత్మలో ఏ ఆర్గన్ పనిచేస్తే ఇవి జరుగుతవి అంటే ఆత్మలో తెలుసుకొనుట, నిట్టూర్పు విడుచుట, ఆత్మలో ములుగుట అన్నవి direct sense of discernment which is not dependent upon reason. భూలోకంలో ఏ కారణం వల్ల కాదు, పైలోకం పైనుంచి ఏదో సెన్స్ వాళ్ళకు వచ్చేస్తుంది, అప్పుడు అవి తెలుసుకుంటారు వాళ్ళు. దీన్ని మనము ఇంట్యూషన్ అంటాము. స్పిరిట్ చేసే మూడవ పని పైనుంచి ప్రేరేపణలు వస్తాయి. భూలోకంలో రీజన్స్ కి దానికి సంబంధం ఉండదు, పై రీజన్స్ కి సంబంధం ఉండదు. భూలోకంలో పైనుంచి ఇంట్యూషన్స్ వస్తుంటది. అంటే అది స్పిరిట్ లో ఉంది. ఆత్మలో మునిగాడంటే ఇంట్యూషన్ అనేది ఆత్మలో ఉందని తెలుసుకున్నాం. ఇప్పటికి మనము సోల్ లో మైండ్, విల్లు, ఎమోషన్ ఉంటవని, మనసు, చిత్తము, భావోద్రేకము సోల్లో ఉంటదని, స్పిరిట్ లో కాన్షియన్స్, ఫెలోషిప్, ఇంట్యూషన్, మనసాక్షి, సహవాసము, ప్రేరణ ఉంటావని తెలుసుకున్నాం.
అయితే ఇక మనం ఇప్పుడు ఏం చూడాలి అని అంటే హార్ట్ సంగతి చూడాలి. హార్ట్ ఎట్లా ఫామ్ అవుతుంది? ఎందుకంటే బైబిల్ ఎక్కువగా నీ హృదయము, నీ హృదయము, నీ హృదయం అంటూ ఉంటారు దేవుడు. The four parts of the heart ఏంటి అంటే, సోల్లో 3 పార్ట్స్ ఉంటాయి, స్పిరిట్లో 3 పార్ట్స్ ఉంటాయి. సోల్లో మైండ్, will, emotion. ఇందులో కాన్షియస్, ఫెలోషిప్, ఇంట్యూషన్. సోల్లో ఆల్ the 3 parts, స్పిరిట్లో first part దీనికి కనెక్ట్ అవుతుంది. ఈ 4 పార్ట్స్ హృదయం అవుతుంది. ఇప్పుడు హృదయములో 4 పార్ట్స్ ఉన్నాయని రుజువు చేయాలి ఇప్పుడు మనము. అంటే ఇది స్పిరిట్ లో నుంచి వచ్చి సోల్ తో కలిసి ఒక కొత్త పార్ట్ లాగా పనిచేస్తుంది హృదయము. సోల్ టోటల్, స్పిరిట్ లో ఫస్ట్ పార్ట్, ఇలా కలిసి 4. అయితే ఇక హార్ట్ అంటే ఏంటి? స్పిరిట్ అండ్ సోల్ కాక ఇంకొక కొత్త పార్ట్ కాదు ఇది, వాటిలో నుంచే ఒకటి కొత్తది ఫామ్ అవుతుంది. కానీ సోల్ స్పిరిట్ కాక హార్ట్ అనేది ఇంకొక కొత్త పార్ట్ కాదు. కానీ కాంపోజిషన్ ఆఫ్ అంటే కలయిక. సోల్లో 3 parts, first part of the spirit, spirit లో కాంపోజిషన్ కలయిక వలన ఏర్పడేది. Mind plus will plus emotion plus conscience is equal to heart. అయితే the shade, నేను ఒకటి పిక్చర్ పెట్టాను, శివ చూపిస్తావమ్మా పిక్చర్? శివ పిక్చర్ చూపిస్తావా? హలో,
చూపిస్తాను ఆంటీ, ఒక నిమిషం ఇవ్వండి, మీరు కంటిన్యూ చేయండి, నేను చూపిస్తాను.
ఒక నిమిషం చూపించాం. అయితే ఈ షేడెడ్ ఏరియా ఇప్పుడు పిక్చర్ చూద్దాము, హార్ట్ ఎట్లా ఉంటుందో. In the following diagram illustrates parts composing the heart. మనుషునికి 3 పార్ట్స్ మాత్రమే ఉన్నవి, body, soul and spirit. Heart fourth part గా లేదు, విత్ ఇన్ those పార్ట్సే కొత్తది ఫామ్ అవుతుంది. కానీ మళ్ళీ body, soul and spirit plus heart అనేది ఫోర్త్ పార్ట్ కాదు. సోల్ అండ్ స్పిరిట్ లో నుంచి కలయిక వలన ఏర్పడినది. అయితే దాంట్లో ఇక ఫస్ట్ మైండ్ చూపించాం, అది చూసారండి. ఇంటి ఇది కాకుండా ఇదేమో సోల్ అమ్మా, సోల్ కాకుండా హార్ట్ పెట్టమ్మా, హార్ట్ స్పిరిట్ మనం చూసింది ఇప్పుడు, మనం చూసింది స్పిరిట్, కాన్షియస్, ఫెలోషిప్, ఇంట్యూషన్.
ఇవి 3 పార్ట్స్. ఇంకొకటి, ఇది 3 పార్ట్స్ ఆఫ్ బాడీ. ఇది ఇది ఇదేంటి మనము ఇంకొక పార్ట్, ఇంకొక ఫోర్త్ దమ్మ మైండ్, ఎమోషన్. కరెక్ట్, ఇదే అమ్మా, ఇదే. దీంట్లో షేడెడ్ పార్ట్ చూడండి అమ్మా. సోల్లో ఎమోషన్, మైండ్, will ఉన్నాయి కదా, దానికి షేడెడ్ పార్ట్ ఆఫ్ కాన్షియన్స్ చూడండి. స్పిరిట్ లో 3 పార్ట్స్ లో కాన్షియస్ అనేది మైండ్ తో, ఎమోషన్, విల్లుతో కలిసింది చూడండి. కలవబట్టి ఏమైపోయిందంటే మనకిది ఈ 4 పార్ట్స్, సోల్లోని 3 పార్ట్స్ ప్లస్ స్పిరిట్ లోని కాన్షియస్ పార్ట్ వాటితో కలిసిపోతే అప్పుడు హార్ట్ అవుతుంది. ఓకే అమ్మా, ఓకే ఓకే సరే. ఇప్పుడు మనము మైండ్, మనస్సు అనేది సోల్లో ఫస్ట్ పార్టే కాదు. ఇంతవరకు సోల్లో ఫస్ట్ పార్ట్ అని చూస్తుంది, ఇప్పుడు హార్ట్కి రిలేటెడ్, హార్ట్కి కనెక్ట్ అయి ఉంటది అన్న సంగతి చూడాలి. ఇప్పుడు హార్ట్ లో కూడా పార్ట్ అది. మైండ్ అనేది సోల్లో పార్ట్ ఉండి ఫైనల్ గా హార్ట్ లో కూడా ఒక పార్ట్ అయింది. ఇప్పుడు అది చూద్దాం మనం. అయితే లేఖనాలలో రుజువుపరచాలి మనము, మన ఊరికి చెప్పడం కుదరదు. మత్తయి సువార్త 9:4లో యేసు వారి తలంపులు గ్రహించి, వాళ్ళ మైండ్, వాళ్ళ తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు అన్నాడు. అంటే వారి తలంపులు అంటే ఏంటి? తలంపులు అనేది మైండ్ లో వస్తాయి. ప్రభు మైండ్ అనగా హృదయ ఆలోచన అంటున్నాడు. ఎందుకు అంటే మైండ్ హృదయంలో ఉంటుంది కాబట్టి హృదయ ఆలోచన అన్నా మైండ్ ఆలోచన అన్నా అదే. ఎందుకంటే మైండ్ హృదయంలో ఉన్నది, కనెక్ట్ అయి ఉన్నది కనుక. యాక్చువల్గా ప్రభు ఏమనాలి? మీ మనసులో ఎందుకు ఈ ఆలోచన ఉన్నది అనాలి. మీ హృదయములో దురాలోచన ఎందుకు వచ్చింది అంటున్నాడంటే హృదయములోనే మైండ్ కూడా ఉంది కనుక మైండ్ ఆలోచన అన్నా హృదయం ఆలోచన అయినా ఒకటే. అంటే ఆలోచన యాక్చువల్గా thinking processes are in mind, మనసులోనే కలిగేది. హృదయంలో అంటున్నాడంటే మనసు హృదయములో ఒక భాగం, సోల్లో ఒక భాగమై రిజల్టెంట్ గా దాంట్లో ఒక భాగం అవుతుంది హృదయంలో. ఆది కాండము 6:5లో వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి.
ఇక్కడ మన సబ్జెక్టుకు రిలేటెడ్ కాదు కానీ ఒక మాట చెప్తాను. ఏంటి అంటే వాళ్ళ హృదయం యొక్క తలంపులు. ఇక్కడ 4 సూపర్లేటివ్ డిగ్రీస్ ఉన్నాయి. ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం. 3, అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డవని యెహోవా చూచెను. అంత చెడిపోయిన వాళ్ళమండి, అంతా చెడిపోయాము, ఎల్లప్పుడూ కేవలం చెడిపోయాం అంటే పూర్తిగా చెడిపోయాం. అయితే the thoughts of his heart, హృదయం యొక్క తలంపులు అంటాడు ఏంటబ్బా? మనసు యొక్క తలంపులు అనాలి కదా. తలంపులు థాట్స్ మైండ్ లో వచ్చేవి. కానీ ఆదికాండం 6:5లో హృదయం యొక్క తలంపులు అంటున్నాడంటే మైండ్ హృదయంలో ఉన్నది గనక మనసులో తలంపులైనా హృదయంలోని తలంపులైనా ఒకటే. ఇది అందులో ఉంది గనక రెండు కలిపి చెప్తున్నాడు. సో హృదయంలో మైండ్ ఒక భాగము అని చూసాం. ఇక హెబ్రీ పత్రిక 4:12లో కూడా దేవుని వాక్యము హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. ఇక్కడ కూడా హృదయం యొక్క తలంపులు ఆలోచనలు అంటే యాక్చువల్గా మనసులో కలిగే తలంపులు హృదయపు తలంపులుగా పిలువబడుట. అంటే మనసు మైండ్ అనేది హృదయంలోని భాగం అని 3 రెఫరెన్సులు చదివి చూసాము మనము. ఈ పై లేఖన భాగాలు చాలు ఇది రుజువుపరచడానికి. ఇంకా లేఖనాలు చదువుకున్నప్పుడు 2-3 చదివితే మనకు సరిపోతుంది. సో హృదయంలో మైండ్ ఉంటుంది అని తెలిసిపోయింది. ఇంకా 3 భాగాలు కూడా హృదయంలో ఉంటుందని మనము నిరూపించాలి. ఇప్పుడు నెక్స్ట్ will, చిత్తము. అపోస్తల కార్యము 11:23లో బర్నబా వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. Encouraged them all that with purpose of heart they should continue with the Lord. The purpose of heart అన్నారు. 2-3 ట్రాన్స్లేషన్స్ చూశాను. పర్పస్ ఆఫ్ హార్ట్ అంటే స్థిర చిత్తులై అన్నమాట. అంటే స్థిరత్వము అనేది విల్లులో ఉంటది. గట్టి నిర్ణయం తీసుకుంటాం చూడండి మనం, అది మన చిత్తంలో తీసుకునేది. ఇక్కడ హృదయంలో అంటున్నాడు ఏంటి అంటే చిత్తము హృదయంలో కూడా ఒక భాగము గనక, హృదయంలో భాగం గనక చిత్తంలో తీసుకున్నా హృదయంలో తీసుకున్నా అదే.
తర్వాత హెబ్రీ 4:12లో the intents of hearts, ఉద్దేశం చిత్తములో ఉంటది. The intents of heart అంటే దాని యొక్క ఉద్దేశం, థాట్స్ మైండ్ లో ఉంటవి, కానీ హార్ట్ అని చెప్పారు. అంటే హార్ట్, మైండ్ హార్ట్ లో ఉండబట్టి దీని పేరు చెప్పినా దీని పేరు చెప్పినా ఒకటి. సో హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను, the thoughts and intents of the heart అంటే థాట్స్ అండ్ ఇంటెంట్స్. థాట్స్ అనేది మైండ్ లో, ఇంటెంట్స్ అనేది willow. Thoughts and intents of heart అంటే రెండు పార్ట్స్ దాంట్లో ఉన్నాయని ఒకటే రెఫరెన్స్ ప్రూవ్ చేస్తుంది మనకు. థాట్స్ అనేది మైండ్ లో, ఇంటెంట్స్ అనేది విల్లులో ఉంటుంది కనుక మైండ్ అండ్ will heart లోనే ఉన్న సంగతి తెలిసిపోయింది, తేలిపోయింది ఇక్కడ మనకు. ఇంకా చాలా లేఖన భాగాలు ఉన్నవి కానీ సాధారణంగా చెప్పినట్టు కనీసం ఇద్దరు సాక్షులు ఉండాలన్నట్టు మనకు రెండు రెఫరెన్స్లు ఉన్నాయి చాలు. ఇలా చూసుకుంటూ పోకుండా రెండు చూసాం. ఇక ఎమోషన్ కూడా చూడాలి మనము, భావోద్రేకం. యోహాను సువార్త 16:22లో మీరు నన్ను మరలా చూచెదరు, అప్పుడు మీ హృదయములు సంతోషించును. సంతోషించటము భావోద్రేకం కిందకే వస్తుంది. ఎమోషన్, సంతోషము, దుఃఖము, బాధ, వేదన, ఎమోషన్స్. కానీ ఇక్కడ హృదయము సంతోషిస్తుంది అంటాడు చెప్పబడింది. అంటే భావోద్రేకము కూడా హృదయంలో ఒక భాగమే అన్నమాట. అదే అధ్యాయంలో 16వ అధ్యాయంలో యోహాను సువార్త 16వ అధ్యాయం, యోహాను సువార్త 15, 16 అధ్యాయాలు అనగానే ఒక సీన్ మన మైండ్ లో తిరగాలండి. యోహాను సువార్త 13, 14లోనేమో 13లో కూర్చొని కాళ్ళు కడుగుతారు, భోజనం చేస్తారు. 13లో భోజనం అయిపోతుంది. 14లో కూర్చొని డిస్కషన్స్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క ప్రశ్న ఇస్తూ ఉంటే ప్రభు సమాధానం ఇస్తూ ఉంటారు. కూర్చొని మాట్లాడుతుంటారు మేడగది మీద భోజనం అయ్యాక. చాప్టర్ పేరు చెప్తే సీన్ గుర్తు రావాలి అని చెప్తున్నాను. 14లో అలాగా భోజనం అయ్యాక భోజనం బల్ల మీద కంటిన్యూ చేశారు డిస్కషన్. 14th 30th verse లో పదండి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఈ లోక అధికారి వస్తున్నాడు, వాడికి నాకేం సంబంధం లేదు, పదండి అని 14th ending లో లేచారు. 15వ అధ్యాయము 16వ అధ్యాయము కిద్రోను వాగు వచ్చే వరకు నడిచారు. అప్పుడు 2 అధ్యాయాలు చెప్తూ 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 2 అధ్యాయాలు, 15 నేను ద్రాక్షవల్లి మీరు తీగలు అంట 15, 16 కూడా చెప్తూ చెప్తూ ఉండగా కిద్రోను వాగు వస్తే 16 ఆపేశారు.
17లో ఆగి కిద్రోను వాగు యువతలనే శిష్యుల కొరకు ప్రార్థన చేసి కిద్రోను వాగు 18లో కిద్రోను వాగు దాటి గెత్సెమనేకి వెళ్ళాడు. 18లో అరెస్ట్ అయ్యాడు, 19లో సిల్వ వేశారు, 20లో మృత్యుంజయుడయ్యాడు, 21లో పోస్ట్ రిజరక్షన్ పరిచయం. అట్లా చాప్టర్ పేరు చెప్పితే సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. అందులో యోహాను సువార్త చాలా ఉందట. సో ఇప్పుడు 16వ అధ్యాయము అంటే కిద్రోను వాగు దగ్గరికి దగ్గరికి నడుస్తూ ఉండగా 6వ వచనంలో ఏం చెప్తాడు అని అంటే, ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది అన్నాడు. నేను ఇప్పుడు ఈ సంగతులు చెప్తే మీకు దుఃఖం కలుగుతుందని 16:22లో కూడా 21లో చెప్పాడు. అప్పుడు మీకు మళ్ళీ నేను కనపడను చనిపోతానంటే మీకు దుఃఖం కలుగుతుంది, మీరు మరలా నన్ను చూచెదరు అంటే మీకు సంతోషం కలుగుతుంది అన్నాడు. సో దుఃఖము సంతోషము హృదయం నుండే వస్తాయి అని ప్రభు చెప్తున్నాడు ఇక్కడ. ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. అంటే దుఃఖము కూడా భావోద్రేకమే, సంతోషము భావోద్రేకమే. ఈ రెండు లేఖన భాగాలు రుజువుపరుస్తున్నాయి భావోద్రేకము హృదయములో ఒక భాగమని. ఎమోషన్స్ కూడా హృదయంలో ఉంటవి, అది కూడా ఒక పార్ట్. సో హృదయంలో ఇప్పుడు మనము విల్లు చూసాము, మైండ్ చూసాము, విల్లు చూసాము, ఎమోషన్ చూసాము. ఇంకొక పార్ట్ దాంట్లో అన్నది మనం రుజువుపరచాలి, కాన్షియన్స్, మనస్సాక్షి. హెబ్రీ పత్రిక 10:22లో మనసాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయము గలవారును. మనసాక్షికి కల్మషము తోచకుండా ఉండాలి అని అంటే హృదయము రక్తం చేత, క్రీస్తు రక్తం చేత ప్రోక్షించబడాలట. అంటే హృదయము ప్రోక్షించబడితే మనసాక్షి కల్మషం తొలగిపోతుంది. అంటే హృదయములో మనసాక్షి ఉంది, హృదయము మీద రక్తం ప్రోక్షిస్తే అందులో మనసాక్షి కూడా క్లియర్ అయిపోతుంది. అంటే హృదయములో మనసాక్షి ఉన్నది. హెబ్రీ 9:14లో యేసు యొక్క రక్తము మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అంటే మనసాక్షి శుద్ధిగా ఉంటే హార్ట్ కూడా ప్యూర్గా ఉంటది. యేసు యొక్క రక్తము మనసాక్షిని ఎంత ఎక్కువగా శుద్ధి చేయును. ఆ రక్తం హృదయం మీద ప్రోక్షిస్తే మనసాక్షి శుద్ధి అయిపోయింది అని అంటే హృదయం కూడా ప్యూర్ అయిపోయింది, మనసాక్షి కూడా ప్యూర్ అయిపోయింది. అంటే హృదయంలో మనసాక్షి ఉంది. హల్లెలూయా. అంటే ఖచ్చితంగా మనసాక్షి అనేది హృదయంలో ఉండే ఒక భాగమే.
యోహాను సువార్త 3:20లో దేవుడు మన హృదయము కంటే అధికుడై, మొదటి యోహాను పత్రిక అండి, సువార్త కాదు, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరచుకుందుము. అంటే హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి, హృదయము దోషారోపణ చేస్తుంది. హృదయం దోషారోపణ చేయటం ఏంటి? యాక్చువల్ గా మనసాక్షి కదా దోషారోపణ చేసేది. నువ్వు కరెక్ట్ చేస్తున్నావు, నువ్వు రాంగ్ చేస్తున్నావు, నువ్వు తప్పు అని దోషారోపణ పని మనసాక్షిది. ఇక్కడ హృదయం దోషారోపణ చేస్తుంది అంటే ఏంటి అని అంటే, మనసాక్షి అనేది హృదయంలో ఉంది కనుక హృదయం దోషారోపణ చేస్తుంది అంటున్నాడు మనసాక్షి పనిచేసినప్పుడు. సోల్లో ఇక 3 పార్ట్స్, మనసు, చిత్తము, భావోద్రేకము, ఈ మూడు ప్లస్ స్పిరిట్ లోని ఫస్ట్ పార్ట్ కాన్షియస్, మనసాక్షితో ఏకమై హృదయము అని పిలువబడుతుంది అన్న సంగతి చూసాము. సో ఇంత నాలెడ్జ్ చాలా మనకు లేదా ఇంకా ఈ మూడు మూడు పార్ట్స్ ఎలా పనిచేస్తాయి, సోల్ ఎలా పనిచేస్తుంది, స్పిరిట్ ఎలా పనిచేస్తుంది, soul inner parts, spirit hidden parts, ఇవి ఎలా పనిచేస్తాయి, అది ఇంకా రేపు కంటిన్యూ చేద్దామా లేదా ఈ సిరీస్ ఇక్కడికి ఆపేద్దామా? ప్రార్థన చేయండి. దేవుడి చిత్తం ఎలా అంటే అలాగా చేద్దాం. సో దేవుడి మాటలు దీవించును గాక. ఒక సహోదరి మరి సోల్లోని పార్ట్స్ తెలుసుకోవాలని చాలా ఆశపడింది కనుక మనము ఈ లెసన్స్, ఏం లెసన్స్ నేర్చుకున్నాం. సో దేవుడి మాటలు దీవించుగాక. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభా. నీవు మానవుని కలిగజేసిన విధము చూడగా నిజంగా భయమును ఆశ్చర్యం కలుగుతుందని దావీదు మహారాజ్ చెప్పినట్టుగా నాయన, అయ్యా మా ఊహకు మించినవి, మా జ్ఞానానికి మించినవి నాయన, మా శరీరం పార్ట్సే నాయన అవి ఎంతో నా తండ్రి మాకు జ్ఞానానికి మించినవిగా పనిచేస్తున్నవి నా తండ్రి. అలాగుననే మరి మా సోల్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి, మా స్పిరిట్ లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి, సోల్లో పార్ట్స్ లో స్పిరిట్ ఒక పార్ట్ కలిపి నాయన హృదయం ఎలాగా పనిచేస్తుంది నాయన, ఇన్ని గొప్ప విషయాలు మీరు మాకు తెలిపారయ్యా. ఇవి ఎందుకు తెలిపారంటే వీటిని మేము ఎంత పవిత్రంగా వాడుకోవాలి, ఎంత పవిత్రంగా ఉంచుకోవాలి అయ్యా, ఒక్కొక్కటి ఎలా పనిచేస్తుందో కూడా నేర్చుకుని నా తండ్రి ప్రభా, అయ్యా నా తండ్రి పరిపూర్ణ జ్ఞానం పొందుకుని నా తండ్రి మీరు తెలియజేశారు, మాకు అర్థమైంది నాయన. మీరు చెప్పకపోతే ఇవి మేము తెలుసుకునే వాళ్ళం కాదు నా తండ్రి. మేము పరిపూర్ణ జ్ఞానం పొందాలని మీ చిత్తమై ఉండి మాకు నేర్పుతున్నారు నాయన. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. మీ చిత్తమైన రీతిగా రేపు మేము ఏం లెసన్ నేర్చుకోవాలో నాయన, మీరు బోధకుడు, మీరు మంచి బోధకుడు, మీరు బోధిస్తున్నారు, మేము నేర్చుకుంటున్నాం తండ్రి ప్రభా. మరి మీ చిత్తమైతే ఇంకా మమ్మల్ని లోతైన జ్ఞానములోకి నడిపించి నా తండ్రి, జ్ఞానానుసారముగా జీవిస్తూ నీ చిత్తములో జీవిస్తూ నా తండ్రి అయ్యా నీకు మహిమ తెస్తూ మేము కూడా గొప్ప మహిమలోకి ఎదిగే కృప మా అందరికీ దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.